Hi friends, welcome to Keerthi Nilshika study circle. AP TET 2024 SGT పేపర్లో 8/10/2024 మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన ఆల్ మ్యాథ్స్ బిట్స్ ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ బిట్, మొదటి మూడు ధనపూర్ణ సంఖ్యల లబ్దంతో భాగింపబడే సంఖ్య. మొదటి ధనపూర్ణ సంఖ్యలు అంటే 1, 1 ఇంటూ 2 ఇంటూ 3 అంటే 6. 6తో భాగింపబడే సంఖ్య ఇందులో 6, ఆప్షన్ 2 6, ఆన్సర్ 6 అన్నమాట. నెక్స్ట్ బిట్, 1 metre plus 1 centimetre plus 1 millimetre equal ఎంత అని అడిగాడు. అన్నీ మనం మిల్లీమీటర్లోకి మార్చుకున్నట్లయితే 1 మీటర్ వచ్చేసి 1000 millimetres plus 1 centimetre 10 millimetres plus 1 millimetre equal 1011 millimetres answer. Next question, 11 kgs .11 grams by 11 grams equal 11 kgs అంటే 11 kgs .11 grams అన్నాడు కాబట్టి మనం గ్రామ్స్లో మార్చుకోవాలి. బై గ్రామ్స్ ఇచ్చాడు కాబట్టి 11,011 బై 11 వేసుకుంటే ఆన్సర్ 1001 గ్రామ్ వస్తుంది. Next bit, R equal 7, H equal 14 అయినా స్తూపం సంపూర్ణ తల వైశాల్యం అడిగాడు. మనకి స్తూపం సంపూర్ణ తల వైశాల్యం formula 2 pi r into r plus h. 2 into pi అంటే 22/7 ఇంటూ are అంటే 7 into r plus h, r plus h అంటే 21. 2 ఇంటూ ఇక్కడ 7 7 cancel, 2 into 22 into 21 equal 924 answer. స్తూపం సంపూర్ణ తల వైశాల్యం 924. Next bit, 4t plus 2 by 4 equal 6 minus 2t plus 3 by 3 అయిన టీ విలువ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. ఇక్కడ 4t plus 2 by 4 equal ఇక్కడ కసా కట్టినట్లయితే 3 3 6 are 18 minus 2t minus into plus minus minus ఇక్కడ మైనస్ 3 బై 3. ఇక్కడ 3 4 are 12t, 3 2 are 6 equal 4 into 18 72 minus 4 2 are 80 minus 4 3 are 12. 12t ఇటువైపుకి మైనస్ 80 ఇటువైపు వస్తే 20t అవుతుంది. ఈక్వల్ 72 మైనస్ 12 అంటే 60 మైనస్ ప్లస్ 6 ఇటువైపు వస్తే మైనస్ 6 అవుతుంది. 20t Equal 60 minus 6 54. T equal 54 by 20 equal 2.7. Answer T equal 2.7 వస్తుంది. Next bit, a square plus ab minus 6b square divided by a minus 2b అని ఇచ్చాడు. ఇది క్యాలిక్యులేషన్ చేసి ఆన్సర్ ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ బిట్, వస్తువు కొన్న వెల 560 రూపీస్, మరమ్మతులకు 40 రూపీస్ అమ్మిన వెల 660 అయిన లాభ శాతం ఎంత అని అడిగాడు. మనకి కొన్న వెల 560, మరమ్మతుల కోసం 40 రూపీస్ అయింది, మొత్తం 600 అయింది. అమ్మిన వెల 660 రూపీస్ కాబట్టి లాభం ఎంత? 60 రూపీస్. అప్పుడు లాభ శాతం ఈక్వల్ లాభం బై కొన్న వెల ఇంటూ 100. లాభం 60 రూపీస్ బై కొన్న వెల 600 into 100. 0 0 cancel, 6 10 jar 10 10 jar 10% మిగులుతుంది. ఆన్సర్ 10%. ఒక వస్తువు 2000కు కొన్న దాని ధర సంవత్సరంకు 5% తగ్గిన సంవత్సరం తర్వాత దాని ధర ఎంత అని అడిగాడు. 100 ఒక వస్తువు 2000 కొన్నాడు, 100% అంటే 2000, 95% మనల్ని కనుక్కోవాలి. అప్పుడు 95 by 100 into 2000, 2 zeros 2 zeros cancel, 95 by 95 into 20 మిగులుతుంది. ఆన్సర్ 1900. తగ్గిన సంవత్సరం తర్వాత దాని ధర 1900 అవుతుంది. Next bit, 4 plus 4 plus 4 plus 4 divided by 4 by 3 plus 3 plus 3 divided by 3 అని ఇచ్చాడు. అప్పుడు 4 4 4 4 4 16 by 4 3 3 3 9 9 divided by 3 equal 4 1 jar 4 4 jar అయింది, 4 3 1 jar 3 3 jar అయింది, 4 by 3 answer. Next bit, 1 3 5 3 6 zeros ఉన్నాయి యొక్క ప్రామాణిక రూపం అని అడిగాడు. ఇక్కడ మనకి ప్రామాణిక రూపం అంటే ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టుకొని నెంబర్ వేసుకోవాలి. 1.353 ఇంటూ ఇక్కడ మనకి 3 6 జీరోస్, ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం 9 నెంబర్స్ కాబట్టి 10 పవర్ 9 వేసుకుంటాం. ఒకసారి ప్రామాణిక రూపం సంబంధించిన టాపిక్ కూడా చూసుకోండి.
నెక్స్ట్ బిట్, రాంబస్ వైశాల్యం 2024, దానిలో కర్ణం 46 అయినా రెండవ కర్ణం కనుక్కోమని అడిగాడు. రాంబస్ వైశాల్యం ఫార్ములా 1/2 into D1 into D2 equal, వైశాల్యం ఎంత ఇచ్చాడు? 2024 ఇచ్చాడు. 1/2 ఇంటూ ఒక కర్ణం ఇచ్చాడు 46 into D2 equal 2024. 2 1 jar 2 23 jar D2 equal 2024 by 23 ఇటువైపు వస్తే బై 23 అవుతుంది. D2 equal 88 answer. Next bit, A equal B cube అయినా బి ఈక్వల్ ఎంత? ఆన్సర్ 1 2 3 4 ఇచ్చారు ఆప్షన్స్లో. B equal A power 1/3 answer అవుతుంది. Next bit, x equal 1/3 అయినా 3x into 3x plus 5 minus 3 ఎంత అని అడిగారు. అప్పుడు ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే 6 minus 3 equal 3 answer అవుతుంది. నెక్స్ట్ బిట్ 45 డిగ్రీస్ల పూరక కోణం 3K అయినా కే వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. పూరక కోణాల మొత్తం 90 డిగ్రీస్. ఇందులో మనకి 45 డిగ్రీస్ ఇచ్చాడు. 45 degrees plus 3K equal 90 degrees. 3K equal 45 degrees. 90 degrees minus 45 అయితే 45 డిగ్రీస్ వస్తుంది. కే ఈక్వల్ 45/3 అంటే 15 డిగ్రీస్ వస్తుంది. నెక్స్ట్ బిట్, 250లో 10% ప్లస్ 40లో 8% వాల్యూ కనుక్కోమన్నాడు. 250లో అంటే ఇంటూ వేసుకోవాలి. 250 ఇంటూ 10 బై పర్సంటేజ్ కాబట్టి 100 ప్లస్ 40 ఇంటూ 8 బై 100. ఇక్కడ క్యాలిక్యులేషన్స్ చేస్తే 25 ప్లస్ 16 బై 5 వస్తుంది. ఆన్సర్ 28.2 అవుతుంది. గిన్నెలో 1 to 10 అంకెల చిట్టీలు ఉన్నా అందులో నుంచి 5 కన్నా తక్కువ సంఖ్య తీయుటకు గల సంభావ్యత ఎంత అని అడిగాడు. 5 కంటే తక్కువ సంఖ్యలు అంటే 1 2 3 4. సంభావ్యత ఎన్ని గిన్నెలో మొత్తం ఎన్ని 10 అంటే 4 1 2 3 4 ఎన్ని నెంబర్స్ 1 2 3 4 4 by 10 equal 2 2 jar 2 5 jar 2 by 5 answer. Next 5, 3, 1, 7, 9, 10, 11, 13ల మధ్యగతం అడిగాడు. దీన్ని మనం ఆరోహణ క్రమంలో రాసుకున్నట్లయితే 1 3 5 7 9 10 11 13 అవుతుంది. ఇందులో మిడిల్ది 7 9 ఉన్నాయి. 7 ప్లస్ 9 ఈక్వల్ 16. 16 మధ్యగతం కాబట్టి బై 2 వేసుకోవాలి. 2 1 జర్ 2 8 జర్ ఆన్సర్ 8 అవుతుంది.
వితరణి అర్థం అడిగారు, దాత. నెక్స్ట్ ఉష్మాలు అంటే ఉష్మాలు ఏవి అని అడిగారు. ఉష్మాలు స షా సా హ. డెజావు అనేది ఏ పదం అని అడిగారు, ఫ్రెంచ్ పదం. నెక్స్ట్ ఆర్టికల్ 40 అనేది స్థానిక స్వపరిపాలన. ఆన్సర్ ఇన్స్పిరేషన్. ఆపోజిట్ పదం అడిగారు, బోరింగ్. అందులో ఆప్షన్స్ బట్టి చూస్ చేసుకొని రాయాలి. ఇన్స్పిరేషన్ నేనైతే బోరింగ్ అని రాశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.